Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మీకు వెరైటీగా కూరని చూపెట్టబోతున్నాను. చూడండి, 2 ఉర్లగడ్డలు తీసుకోండి, 4 వంకాయలు తీసుకోండి, 2 మునక్కాయలు తీసుకోండి. మునక్కాయలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద మునక్కాయలు, చాలా లేతగా చాలా బాగున్నాయండి. వీటితో కుర్మా చేయబోతున్నాను, చాలా బాగుంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాము. మునక్కాయ, ఉల్లగడ్డ, వంకాయ కుర్మాలోకి కావలసిన పదార్థాలు: గసాలు, ధనియాలు, కొబ్బరి, ఎండి కొబ్బరి. ఎండి కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వేసుకుంటే కుర్మా చాలా రుచి వస్తుంది. నేను పచ్చి కొబ్బరినే వేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండి కొబ్బరినైనా వేసుకోవచ్చు. అలాగే ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి, ఒక పట్ట, 5 లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక్క యాలక్కాయ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే 2 ఆనియను, 2 టమోటాలు, ఒక తెల్లగడ్డ, 5 జీడిపప్పు. వీటిని మొత్తం పేస్ట్ చేసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా వేసుకున్న 2 టమోటాలు, 2 ఆనియన్స్ పేస్ట్ వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే చిన్నవి 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. ముందుగా వేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోండి. మనకి మసాలాలో నుంచి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్నాక టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే 2.5 స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి.
ఉల్లగడ్డల్ని ఉడికించుకొని వేసుకోండి. మునక్కాయలు ఇవి కొంచెం లావుగా ఉన్నాయండి, ఉడకవని నేను ఉడికించుకొని వేసుకుంటున్నాను. లేత మునక్కాయలు అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఉల్లగడ్డలు వేసుకున్నాక చూడండి, ఈ మునక్కాయలు చాలా లావుగా ఉన్నందువల్ల ఉడికించుకున్నాను, అంటే ఉడకవని. మీరు సన్నకాయలైతే లేతగా ఉన్నాయైతే డైరెక్ట్గా వేసేసుకోండి. వంకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ కూర ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోండి. మొత్తం ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. కూర దగ్గర పడే వరకు బాగా ఉడకనివ్వండి. మనకి కూర ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత కొంచెం కస్తూరి మేతి బాగా ఇలా నలిపి వేసేయండి. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. అంతేనండి, వంకాయ మునక్కాయ ఉల్లగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.